అందరికీ ప్రైజ్ లార్డ్. జూన్ 16 ఈరోజు దేవుని వాగ్దానము. యెహోవా కృప మన ఎడల హెచ్చుగానున్నది. కీర్తనలు 117:1. దేవుడు నాకు ఏమి చేశాడు? దేవునిని నమ్ముకోవడం వల్ల నాకు కలిగిన లాభం ఏమిటి అని అనేకసార్లు నీవు ఆలోచిస్తున్నావు. దేవుడు నీ ఎడల చూపిన మహాకృపను ఒక్కసారి ఆలోచించు. లోకమంతా ప్రాణభయంతో వణికిపోతూ ఉంటే ఎందరో తెగులు చేత కాలగర్భంలో కలిసిపోయారు. దేవుడు నిన్ను తెగులుకు అప్పగించకుండా, గోతికి చేర్చకుండా నిన్ను కాపాడాడు. నీ వయసులో ఉన్నవారు, నీ తోటివారు ఎందరో నీ కళ్ళ ముందు కాలగర్భంలో కలిసిపోయారు. ఇప్పుడైనా ఆలోచించు, దేవుడు నీ పట్ల ఎంత కృప చూపాడో. ఆ కృపను బట్టే నీ బ్రతుకు దినములన్నీ స్తుతించబద్ధుడవై ఉన్నావు. దేవుడు కృప వెంబడి కృపను నీకు సమృద్ధిగా అనుగ్రహించునుగాక. ఆమేన్.